ఇంకొక నలభై ఏడు రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్లు జరగబోతున్నాయి, సార్వత్రిక ఎన్నికలు. మరి ఈ నాలుగు సంవత్సరాల పది నెలల జగన్మోహన్ రెడ్డి పరిపాలన గురించి అసలు మీరేమంటారు?
ఫస్ట్ పార్టీ ఆఫీసు కూలగొట్టాడు, మంచి పని చేశాడు. కూలగొట్టడం మంచిదే, ఆయన ఆయనకి బాగుంది. జనంలో ఎట్లా అంటే పేరు ఉంది, జనం ఎట్లా చెప్పుకుంటున్నారు, దాన్ని దేనికో దానికి ఉపయోగించుకోవచ్చు కదా, ఎందుకు పడగొట్టాడు? ఆ కక్ష సాధింపులు అనేది ఉండకూడదు. ఆయన జీవితమే కక్ష సాధింపులు సరిగా తీసుకుంటున్నాడు. అందుకని ఆయన ఏది అనుకుంటున్నాడో అదే తయారు చేస్తున్నాడు.
అంటే అరాచకం పెరిగిపోయింది అంటారా మీరు?
మామూలు అరాచకమా? అసలు ఎవరన్నా మాట్లాడితే వాడిని అరెస్ట్ చేపిస్తున్నాడు, స్టేషన్లో పెట్టిస్తున్నాడు. ఎందుకు పెట్టేయటం? ఎవరికి నచ్చిందో వాడు చేసుకుంటారు. ఏ పార్టీకి అభిమానం ఉంటే వాళ్ళు వేసుకుంటారు. నువ్వు బెదిరిస్తే కొట్టించినా వాడు ఇంకా రాడ్డు తేలిపోతాడు. ఎయ్యరు, బతిలాడుకోవాలి, నమ్మకం కలగాలి. మా జగన్ బాబు మంచోడు, చంద్రబాబు కన్నా బాగా చేశాడు అని జనంలో రావాలి పేరుపు.
అవును, మరి ఆయన చెప్తున్నాడు కదా, గతంలో చంద్రబాబు ఇవ్వనన్ని పథకాలు నేను ఇస్తున్నాను, ఎంతకంటే చేసేవాడు ఎవడైనా ఉంటాడా అని అడుగుతున్నాడు కదా.
అది జనం జనం చెప్పుకుంటున్నారుగా. అసలు ఎవరు మంచివాళ్ళు? చంద్రబాబు మంచితనం, జగన్ బాబు మంచితనం ఒకటిగానే ఉంటే జనం మళ్ళీ ఆయన్నే గెలిపిస్తారు. పదిహేడు సీట్లు వస్తాయండి, చూసుకో, గుర్తుపెట్టుకొని జగన్ బాబుకి
ఎవరికి? Why not one seventy five, నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు నేను కొట్టేస్తాను అంటున్నాడుగా.
అంటున్నాడుగా. జనంలో అంత ఇది లేదు, మార్పు చాలా మార్పు వచ్చింది. జనాన్ని అంత కష్టపెట్టిస్తున్నాడు. ఇసుకుందా కార్మికుడికి, పని చేసుకునేవాడికి ఇసుకుందా? నాకు తెలిసి చంద్రబాబు ఉన్న టైంలో పదమూడు వందలకి తెచ్చుకొచ్చాను నేను ఇసుక. ఇవాళ ఆరు వేల రూపాయలు ఇసుక.
ఏ
వాడు సామాన్యుడు బతుకుతాడా?
ఏ చంద్రబాబు ఇసుకంతా తినేసాడు అనే కదా వాళ్ళు వాదన చేస్తుంది.
ఇంకా అటు చేస్తే మేము టాపింగ్ మేస్త్రిని, మా తెలుసా తెలీదా? మరి ఆయన ఏమనుకుంటున్నాడు? ఆరు వేల రూపాయలు చేస్తే ఆయనకి గొప్పతనం అనుకుంటున్నాడు. ఆరు వేల రూపాయలు చిల్లా కొలం వాళ్ళే పంచుకుంటున్నారు.
పదివేలు పదిహేను వేలు కూడా ఉంది.
సరే, ఇవన్నీ ఒక ఎత్తు అయితే కనుక పేదలకు సంక్షేమ పథకాలు అందించడమే మా లక్ష్యం అంటున్నాడు కదా.
ఏం పథకాలు ఇచ్చాడు చెప్పమను, ఆయనే చెప్పమను. ఏదైనా ఇచ్చిన పథకం పది రూపాయలు ఇచ్చి వంద రూపాయలు లాగేసుకుంటున్నాడు. ఇంకా అది జనంలో బాగా చెప్పుకుంటున్నారు.
ఆయన రాజధాని తీయటమే పథకాలు వచ్చాయి.
అదేంటి పేదలకి అంటే ఏ ఏ విధంగా ఏ విధంగా అనేది పేదలకు ఇచ్చి లాక్కుంటున్నాడు అనుకోవచ్చు అంటారు.
బటన్ నొక్కు కార్యక్రమం పెట్టాడు, బటన్ నొక్కుతున్నాడు, పది రూపాయలు సాయం చేస్తున్నాడు, వంద రూపాయలు లాగేసుకుంటున్నాడు, కాన్ రాకుండా లాక్కుంటున్నాడు.
అంటే కాన్ రాకుండా అంటే ప్రజలకు తెలుస్తుంది కదా అసలు ఏ విధంగా.
తెలియబట్టే కదా వాళ్ళు చేయగలిగింది ఏం లేదు, మెలకుంటున్నారు. ఇంకా ఈసారి ఎలక్షన్లో చూపిద్దాం మన సత్తా ఏంది అనేది అని చెప్పి జనంలో మార్పు వచ్చేసిందండి. ఈయన పథకాలు ఇట్టాటి పథకాలు ఎన్ని చెప్పినా ఇంకా జనం నమ్మే పరిస్థితులు లేరు.
ఏంది వాళ్ళ నుంచి మరి బస్సు యాత్ర మొదలు పెడుతున్నాడు కదా మరి ఆయన.
చూడండి ఆ బస్సు యాత్ర ఎట్టా ఉంటుందో.
ఆయన ఎక్కిన కాంచి ఆరు నెలలు ఇసుక
జనంలో జనంలో పోయే కొంది ఆయన ఏం చేశాడు? నిన్నటిదాకా ఆ పరదాలు కట్టుకొని తిరిగాడు. ఇప్పుడు బస్సు యాత్ర అని కొత్తగా నాటకం ఆడుతున్నాడు. జనానికి అందరికీ తెలిసిపోయింది. ఎవడన్నా మీటింగ్కి జనం వచ్చారా? వచ్చేవాళ్ళు వస్తుంటే పోయేవాళ్ళు పోతున్నారు. చంద్రబాబు గారు మీటింగ్ పెడితే చిలకలూరిపేటలో పెట్టారు. ఎంత జనం ఉన్నారు? ఈ పోలీసు వాళ్ళు ఎట్లా చేస్తున్నారు? అచారం జగనే ఒక రకంగా నాకు అడిగితే మంచోడు. ఈ పోలీసు వాళ్ళు అంతకన్నా ఇచ్చాడు, చెడు చేశారు. మొత్తాన్ని బయట ఆపేశారు. పదిహేను కిలోమీటర్ల దూరంలో ఆపేశారు. ఆ బస్సులు పోయి ఎక్కడి నుంచి నడిచి వెళ్ళారు పొలాల్లో. మరి ఇంకా అటు జనం అక్కడ లేరన్నారుగా, మరి ఎందుకు వచ్చారు జనం? బస్సులు వదిలిపెడితే వచ్చేవాళ్ళుగా.
సరే, ఇదంతా ఒక ఎత్తు అయితే కనుక మీరు చాలా సీనియర్, దాదాపు ఒక అరవై ఏళ్ళు పైన ఉండొచ్చు మీకు. మరి ఇన్ని సంవత్సరాల నుంచి మీరు రాజకీయాలు చూస్తున్నారు. మరి ఇప్పుడు ఈ మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ వాడుతున్న భాష, ముఖ్యంగా కొడాలి నాని, వల్లభనేని వంశీ, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, అలాగే స్పీకర్ తమ్మినేని సీతారాం, వీళ్ళందరూ వాడుతున్న భాషను ఎలా చూడాలంటారు?
ఇప్పుడు తమ్మినేని సీతారావు గారు ఆయన స్పీకరు, అందరి మాటలు వినాలి, అర్థం చేసుకోవాలి, ఎవరికి ఏం చెప్పాలో అది చెప్పాలి. ఆయన నోటికి వచ్చినట్టు ఆయనకే నోరు కుదరట్లా, ఇంకా మిగతా మంత్రులు గట్ట నోరు కుదురుద్ది? జగన్ బాబు ఏ చెబితే అదేనండి వీళ్ళు. ఆయన తందానంటే వీళ్ళు తా అని పలకటం అది ఒకటి నేర్చుకున్నారు. ఎవడు అమ్మ లెక్కలు తెంగుతారంటే వాళ్ళ దగ్గర చేస్తున్నాడు. జనాన్ని వాళ్ళని తిట్టిస్తే ఈయనకేం వస్తాయి? ఏమి రాదు. రేపు ఆయన తిట్టిన వాళ్ళు రేపు ఈయన ఎల్లుండి ఈయన తిడతారు. ఆయన మంచి పని చేసినా కూడా తిడతారు. మరి ఎందుకు తిట్టేయటం? నీకు చేతనైతే ఓట్లు సంపాదించుకో. మొన్న నూట యాభై ఒకటి గెలిచావు, ఈసారి నూట అరవై ఐదు గెలు. జనంలో మార్పు లేకపోతే, జనంలో ఎంత మార్పు వచ్చింది? అట్లా ఓటేస్తారా?
ఎందుకు అంటారు?
జనాన్ని చెప్పాలి, అది నేను చెప్పడం కాదు.
అంటే జన నా వెనకమాల అక్క చెల్లెమ్మలు ఉన్నారు, పథకాలు ఇచ్చాను నేను వాళ్ళకి, వాళ్ళందరూ నా వెనకమాలే ఉన్నారు అనేది పదా ప్రధానంగా ఆయన చెప్తుంది కదా. మరి
ఇంకా ఆ రకంగా చెప్పుకుంటే ఇంకా ఆయనే ఇంకా ఆయనే చెప్పుకుంటే ఇంకా ఆయనే అవుతాడుగా సీఎం, ఆయనే అవుతాడు. ఇంకా ఎలక్షన్ దేనికి? ఇంకా అంతే కంటిన్యూగా ఉండమనండి. ముప్పై ముప్పై ఏళ్ళ బట్టి ఉండాలంటున్నాడుగా, ఉండమని. ఇంకా ఎలక్షన్ ఎందుకు? మరి ఎలక్షన్ ఎందుకు పెడుతున్నాడు? జనం వేయాలిగా, జనం వేసి చూపిస్తారు ఈసారి.
సరే, ఇవన్నీ కాదండి, ముఖ్యంగా ప్రతిపక్షాల మీద దాడులు ఎలా చూడాలంటారు?
అంతే.
ఏదన్నా ప్రతిపక్షం నుంచి ఎవరైనా మాట్లాడితే ప్రతిపక్షం నుంచి ఎవరైనా మాట్లాడితే వాళ్ళ మీద బూతులతో విరుచుకుపట్టడం, వాళ్ళ వ్యక్తిగత విషయాలు, ముఖ్యంగా కొడాలి నాని ఈయన వచ్చి ఈయన ప్రెస్ ముందరకు వచ్చి చంద్రబాబు నాయుడు గారిని అమ్మ నా బూతులు తిట్టడం ఎలా చూడాలంటారు అసలు ఇది?
ఎలా చూడాలి? జనంలో మార్పు వచ్చేసింది. ఇప్పుడు KodaliNani భాష ఎట్లా ఉంది? ఎమ్మెల్యే మంత్రి చేశాడు, ఎమ్మెల్యే కాడి నుంచి మంత్రి అయ్యాడు కదా. మంత్రి మాట్లాడాల్సిన భాష అదేనా? ఆ రోడ్ల వెంబడి తిరిగే వాళ్ళు మాట్లాడినట్టు మాట్లాడుతున్నాడు. అట్లా మాట్లాడకూడదు. ఆ ఉండ గౌరవం పో పోగొట్టుకుంటున్నాడు.
రేపు ఆయన కూడా పోటీ చేస్తున్నాడుగా, జనం ఆయనకి ఎట్టా బుద్ధి చెబుతారు, ఓటేసి చూపిస్తారు.
అదేంటి అసలు Gudivada అడ్డా కొడాలి నాని, Gudivada గడ్డ కొడాలి నాని అడ్డా అంటున్నాడు కదా.
ఇప్పుడు ఈయన చెప్పట్లే ముఖ్యమంత్రి నేనే అని, అదే ఆయన కూడా చెప్ప ఆ చెప్పకపోతే వాళ్ళకి సెలవు లేదు, చెప్పాలి.
మరి మరి ముఖ్యంగా చూస్తే అక్క చెల్లెమ్మలందరూ నా పక్కన ఉండారు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి సొంత చెల్లెళ్ళు మాత్రం ఎందుకని జగన్మోహన్ రెడ్డికి యాంటీగా మాట్లాడుతున్నారు?
సొంత బాబాయిని ఎవడన్నా చంపించేవాడు ఉన్నాడా? ఎవడన్నా కడుపుగా అన్నం తినేవాడు? సొంత బాబాయ్ అంటే ఏంది? వాళ్ళ నాన్న సొంత తమ్ముడు. ఈ అమ్మాయి లేదనుకో, షర్మిల లేదనుకో, గెలిచేవాడా? పాదయాత్ర జరిగేదా? వాళ్ళ నాన్న మీద అభిమానం చొప్పున తిరిగింది, తిరిగినందుకు ఫలితం చూపించారు, జనం అందరూ వేశారు. వేసి వాళ్ళని ఇప్పుడు వాళ్ళ సొంత అమ్మని బయటికి ఆ పదవి తీసేశాడా? పదవి ఉంచొచ్చుగా, మరి తల్లి మీద అంత ప్రేమ ఉండోడివి పదవి ఉంచొచ్చుగా. ఆ చెల్లికి ఏదైనా పదవి ఇచ్చా ఇచ్చావా? ఇవ్వాలా? ఏ పని నీ అమ్మటే ఉందగా? అట్ట ఎవడన్నా చేసేవాడు ఎవడు? సొంత తల్లిని చెల్లిని చూడలేనివాడు ప్రజల్ని ఏం చూస్తాడండి? ఎట్ట చూస్తాడు? ఎట్ట నమ్ముతారు? జనం చెప్పుకునే మాట ముఖ్యమైన మాట అదే.
అదేంటండి అసలు ముఖ్యంగా చూస్తే కనుక పార్టీ అనేది సొంత కుటుంబంలో పదవుల కోసం కాదు, నేను అందరి కోసం చేస్తున్నాను ఇది అంటున్నాడు కదా.
సొంత చెల్లెల్ని మరి బజార్కి వచ్చింది, ఎందుకు వచ్చింది? ఆ మంచితనం ఉండడితే మరి ఆయన
చెప్పండి.
ఉండేవాడుగా. ఆయన వాళ్ళన్న పక్క ఆమె అభిమానంగా మరి మరి ఎందుకు పోయింది ఆ అభిమానం? మామూలుగా వాళ్ళని కూడా చంపేస్తాడు రేపు ఎలక్షన్లో చెప్పి ఆ చంద్రబాబు మీద నెట్టు బాగా నొక్కుతాడు కూడా. అట్టాడి మనిషి వాళ్ళ బాబాయిని చంపి వీళ్ళ మీద పెట్టాడా లేదా? నమ్మారా లేదా జనం? ఆ కోడి కత్తి చెప్పారు, అది కూడా ఆయన ఎవరు చెప్పించుకున్నారు? బొత్స సత్యనారాయణ మేనల్లుడు అంట. మరి ఆయన చేపిస్తే మరి ఇదంతా చక్రం తిప్పారు.
లేదు మొత్తం అప్పుడు అంటే వాళ్ళ తాత రాజారెడ్డి చనిపోయినప్పుడు ఉంది చంద్రబాబు నాయుడే, తర్వాత రాజశేఖర్ రెడ్డి ఉన్నప్పుడు అంటే మా నాన్న చనిపోయినప్పుడు హెలికాప్టర్లో చనిపోయినప్పుడు ఉంది చంద్రబాబు నాయుడే, నా మీద కోడి కత్తితో గుచ్చినప్పుడు ఉంది చంద్రబాబు నాయుడే, మా బాబాయిని చంపినప్పుడు ఉంది చంద్రబాబు నాయుడే అని చెప్పి అసెంబ్లీలో కూడా చెబుతున్నాడు కదా మరి ఈయన.
చెబుతా అబద్ధాలు నేర్చుకున్నాడండి ఆయన. జనం అంతా అంతే అబద్ధాలే, అబద్ధాలతోనే బతుకుతున్నాడు. రేపు జనం ఎట్ట చేస్తారో చూస్తావు కదా, నువ్వే చూస్తావు కదా, మేము చెప్పడం కాదు. నేను ఒక్కడిని వేయమంటే వేయరు, తీయమంటే వేయమంటే వేయరు, వద్దంటే ఆగరు. జనం నిర్ణయించుకున్నారు ఎవరికి వేద్దామనేది, వాళ్ళు డిసైడ్ అయిపోయారు. ఇంకా ఆయన ఎన్ని చెప్పు లక్ష చెప్పనేయండి, ఇంకా ఆయన మాటలన్నీ అబద్ధాలన్నీ తెచ్చిపోని ఒక్క మాట కూడా నమ్మే పరిస్థితులు లేదు, జనం మటుకు లేరు.
ఓకే అండి, అంటే ఈయన నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు గెలిచే అవకాశం లేదంటారు.
పదిహేడు కాడి నుంచి పెచ్చొస్తే అప్పుడు అడుగయా.